హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే శనగపిండితోటి చాలా బాగా దోశలు అయితే వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు అయితే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. శనగపిండి అండ్ అదేవిధంగా బియ్యం పిండితోటి అయితే వేసుకోవచ్చు. మనము సేమ్ మనం మిర్చీలకు పిండి అయితే కలుపుకుంటాం కదా, శనగపిండి బియ్యం పిండితోటి అయితే వేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఆ రెండు కాంబినేషన్గా దోశలు కూడా అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మిర్చీలే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా శనగపిండితోటి దోశలు అయితే చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. మరి ఇందులోకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కొద్దిగా శనగపిండి అయితే తీసుకుంటున్నా. తర్వాత మనము శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బియ్యం పిండి అయితే తీసుకుంటున్నా. ఇంకా రెండు అయితే ఈ గిన్నెలు అయితే వేసుకున్నా కదా. తర్వాత మళ్ళీ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నా. శనగపిండి బియ్యం పిండి ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత సేమ్ ఈక్వల్గా పెరుగు అయితే తీసుకోవాలి. ఇక్కడ బాగా పులిసిన పెరుగు అయితే దోశలు చాలా బాగుంటాయండి. ఇంకా పులిసిన పెరుగు లేకుంటే నార్మల్ పెరుగు కూడా అయితే వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత విస్కర్ తోటి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. దోశ పిండిలాగా అయితే రెడీ చేసుకోవాలి. చూసిండ ఈ విధంగా. తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇంకా చేతితోటి అయితే ఈ విధంగా అనుకుంటూ అయితే వేసుకోవాలి. తర్వాత రెండు టమాటా ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. సన్న సన్న కట్ చేసుకొని అయితే వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అయితే విస్క గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ అయితే చూసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది పక్కనైతే పెట్టుకుందాము కాసేపు. ఆలోపు అయితే ఇక్కడ చట్నీ అయితే వేస్తున్నా. కొంచెం పిండి ఒక పది పదిహేను నిమిషాలు నానితే మంచిగా ఉంటుంది, దోశలు కూడా చాలా బాగా వస్తాయి. అందుకోసమని పక్కనైతే పెట్టుకున్నా. ఆలోపు అయితే ఇక్కడ చట్నీ అయితే వేస్తున్నా. టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు వేయించి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బాండి పెట్టుకొని బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక రెండు మూడు టమాటాలు అయితే మీడియం సైజులో కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా.
ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది టమాటా పచ్చిమిర్చి అనేది జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇది ఉడికింది కదా టమాటా నూనెల్లో, ఇంకా ఇది అయితే స్టవ్ బంద్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇంక ఈ టమాటా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం కదా, తర్వాత మనం పోపు పెట్టుకున్న బాండీలకు అయితే పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏముండదండి. ఇంకా మీకు ఒకవేళ కావాలనుకుంటే పోపు కూడా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నా. ఫస్ట్ దోశ అయితే బాగా పెనం వేడి చేసుకోవాలి, దోశల పెనము. తర్వాత కొన్ని వాటర్ చిలకరించుకొని తూడ్చుకోవాలి బట్టతోటి. తర్వాత ఇక్కడ కొద్దిగా ఆయిల్ పెట్టి అప్లై చేసుకోవాలి. ఇంకా దోశ పిండి అయితే ఈ విధంగా గంటెతోటి అయితే ఇంకా పోసుకోవాలండి. మనం గంటతోటి రౌండ్గా తిప్పడానికి అయితే రాదు, ఎందుకంటే ఇందులో ఆనియన్స్ టమాటా ముక్కలు అయితే వేసుకున్నాం కదా. జస్ట్ ఇట్లా పోసుకోవాలి అంతే. గంటెతోటి అయితే ఒక మూడు నాలుగు గంటల పిండి అయితే పోసుకోవాలి. ఇంకా తర్వాత పైనంగా అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తెరిచి ఒక వైపు అయితే కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా చూసిన మంచిగా అయితే కాలింది కదా దోశ అయితే చాలా బాగుంటుందండి. ఇది శనగపిండితోటి దోశలు కూడా చాలా బాగుంటాయి. మిర్చిలే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా దోశలు కూడా అయితే వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మనం ఇంట్లో బియ్యము పప్పు నానబెట్టే టెన్షన్ లేకుండా అవి ఇంట్లో సడన్గా అయిపోయినప్పుడు కూడా ఈ విధంగా శనగపిండితోటి బియ్యం పిండితోటి అయితే మంచిగా అద్భుతంగా టేస్టీగా దోశలు అయితే వేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా కొంచెం హెల్దీగా కావాలనుకుంటే ఇందులో సన్నగా తరిమిన క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ వేసుకోవచ్చు. లేదంటే ఆలుగడ్డలు సన్నగా తరిమి ఆలుగడ్డ తురుము కూడా అయితే వేసుకోవచ్చు. మనం రకరకాలుగా వెజిటేబుల్స్ వేసుకొని చేసుకొని దోశలు అయితే చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయండి. ఇక్కడ చూడండి, నేను రెండవ దోశ కూడా అయితే వేస్తున్నా. మంచిగా కాలింది కదా, రెండో వైపు అయితే తిప్పేసుకుంటున్నా. ఈ విధంగా అన్ని దోశలు అయితే వేసుకున్నా అండి. వీడియో లెంత్ అవుతుందని చూపించలేదు. ఇంకా మొత్తం అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయి. చూసినా చాలా బాగుంది కదా.
ఇంకా మొత్తం అయితే దోశలు అయితే వేసుకున్నా అండి. ఇప్పుడైతే నేను మా పిల్లలకైతే తినిపిస్తున్నా. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి. మనము శనగపిండి బియ్యం పిండి రెండు కలిపి మనం మిర్చీలు చేస్తాం కదా, దాని టేస్ట్ ఎట్లా ఉంటుందో దీని టేస్ట్ కూడా అదే బాగుంటుందండి, అంత బాగుంటుంది. మీరు ఒకసారి చూడన టేస్ట్ తెలియనట్లయితే ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా మరి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ అయితే పెట్టండి, ఓకేనండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, ఓకేనా? మరి కొత్త రెసిపీ తోటి మీ ముందుకైతే ఉంటానండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.